నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత కాంగ్రెస్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ చొప్పరి రాజమల్లు సంస్మరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించగా, కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజమల్లు కాంగ్రెస్ పార్టీకి, కార్మిక సంఘానికి చేసిన విశిష్ట సేవలు ఎప్పటికీ చిరస్మరణీయమని, మనల్ని వీడి 14 సంవత్సరాలు గడిచిన ఆయన జ్ఞాపకాలు, ఆశయాలు సాధించేందుకు కృషి చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో కేఐటియుసి నాయకులు సారయ్య, రాజమల్లు కుటుంబ సభ్యులు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి పెద్దలు కానీ ఐఎన్టీయూసీ కానీ ఎంతగానో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు, కార్యకర్తల్ని తయారు నాకు ఈ అవకాశం.
కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. వారికి పట్టణ కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్యూ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్రీస్తు శేషులు గౌరవనీయులు ఇల్లందు శాసన సభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. క్యూ లైన్ రండి. వెనక్కి ఎవరు రావద్దు, వెనక్కి ఎవరు రావద్దు. అదే ముందు ముందు వెళ్ళిపోవాలమ్మా. వెనక్కి ఎవరు రావద్దు, వెనక్కి పెట్టద్దు, ముందుకు రావాలి. మహిళలు ముందుకు రావాలమ్మా, వెనక్కి రావద్దు. ముందుకు పోండి, ముందుకు వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోవాలమ్మా. వెనక పెట్టకండి జాన్సన్, వెనక పెట్టకండి.
ముందుకు వెళ్ళిపోవాలి, ముందు ముందు వెళ్ళిపోవాలమ్మా, ముందు ముందు.
ఈరోజు పెద్దలు ఐఎన్టీయూసీ నాయకులు, మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి నాయకులు పెద్దలు రాజమల్లు గారి యొక్క వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి పెద్దలు సిపిఐ నాయకులు అన్న సారయ్య గారు, వారితో పాటు వారి సతీమణి అమ్మగారు, పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మా రాజమల్లన్న గారి కుటుంబ సభ్యులు, కార్మిక నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారం. వారు మన మధ్య లేక సుమారు 14 సంవత్సరాలైనా కూడా అందరం కూడా రాజమల్లు గారు ఇచ్చినటువంటి నీడలో, అంటే వారు ఇచ్చినటువంటి ఆఫీసులోనే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలతో పాటు కార్మికుల యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం కష్టపడేటువంటి పెద్దలు అన్న రాజమల్లు గారిని మర్చిపోకుండా వారు చేసినటువంటి త్యాగాలు, ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా ఐఎన్టీయూసీ నాయకులు పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మనందరూ తెలుసు, ఇప్పుడే పెద్దలు సారన్న గారు చెప్పారు, తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి జైలుకు పోయిన చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి మరి నాడు రాజమల్లు గారు. చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, మొన్ననే తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి నేనే తెచ్చా అని చెప్పినటువంటి మరి కేసీఆర్ గారు కూడా చెప్పారు, తెలంగాణ రాష్ట్రాన్ని నేనే తెచ్చా అని. కానీ దానికంటే ముందు తొలి ఉద్యమం చేసినటువంటి గొప్ప నాయకులుగా పేరు తెచ్చుకున్నటువంటి ఈ ప్రాంతం నుంచి మరి రాజమల్లు గారు, వారితో పాటు కొలిశెట్టి భిక్షపతి రామదాస్ గారు, వారి వెనక మరి విద్యార్థి దశలో ఉన్నటువంటి సారన్న గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి అన్న రాజమల్లు గారు. వారు మన మధ్య లేకపోయినా వారి మరి ఎలాంటి కార్మికుల కోసం త్యాగాలు చేసి, కార్మికుల కోసం ఉద్యమం చేసి, కార్మికుల కోసం ఉద్యోగాలు ఇప్పించిన గొప్ప వ్యక్తిగా ఇప్పుడు పెద్దలు సారన్న గారు చెప్పారు. వారిని మనందరం కూడా మర్చిపోకుండా నిరంతరం వారు చేసిన ఆశయాల కోసం పనిచేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి కార్మిక నాయకులు కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, అదేవిధంగా Congress party, NSA, youth Congress అందరూ కూడా ఈ ప్రాంతం ఉన్నటువంటి ఇప్పుడు అన్న కూడా చెప్పాడు, రాజమల్లు గారి కాంగ్రెస్, కాంగ్రెస్ రాజమల్లు గారు అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా అది ముమ్మాటికి నిజం. ఈ ప్రాంతాన్ని, ఈ పరిసర ప్రాంతంలో మరి పెద్దలు వీరి తోడు మరి స్వర్గీయ గోనె గారు ఉండే ఇద్దరు కలిసి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం మరి ఎనలేని సేవ చేసిన గొప్ప వ్యక్తులు ఇద్దరు. మరి ఇద్దరు కూడా ఈరోజు స్వర్గస్థులై ఉన్నారు. వారిని భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి ఆత్మవిశ్వాస విశ్వాసంతో మనందరం కూడా ముందుకు పోయి వారి ఆశయాల కోసం పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి సెలవు తీసుకుంటున్నా. అమరహాయ్ రాజమల్లన్న, అమరాయి రాజమల్లన్న, అమరాయి రాజమల్లన్న. నమస్కారం. Thank.
City వార్తలు సమాప్తం. నమస్కారం.